సోమనాథుడి పేరు చెప్పగానే గజని గుర్తుకొస్తాడు. విదేశీ దోపిడీదారుడు మన పరమేశ్వరుడికి చేసిన అపచారం హిందువుల మనసులో కలుక్కుమంటుంది. సోమనాథ్ మీద పదిహేడు సార్లు దండెత్తిన ఆ విదేశీ గుంటనక్క సాంబశివుడి మహాజ్యోతిర్లింగాన్ని కూడా బద్దలు కొట్టాడు. ఆలయ గోడల్లో, ఆలయ గర్భగుడిలో దాచిపెట్టిన అత్యంత విలువైన ధనరాశులను, ఆభరణాలను ఎత్తుకెళ్లాడని చరిత్రలో చదువుకున్నా. అయితే చరిత్రలో ఎక్కడ నమోదు కాని విషయం కూడా ఇంకొకటి ఉంది. ఆనాడు ఆ జ్యోతిర్లింగానికి చెందిన శిథిల భాగాలను ఆనాటి సాధువులు, సంతులతో పాటు మన దక్షిణాదికి చెందిన అగ్నిహోత్ర బ్రాహ్మణులు కూడా తమ దగ్గర భద్రపరుచుకున్నారట. ఆ దాడి జరిగిన వెయ్యేళ్ల తర్వాత ఆనాటి శివలింగ శిథిల భాగాలు తాజాగా బయటపడ్డాయి. ఆ భాగాలతో మళ్లీ అక్కడ జ్యోతిర్లింగ ప్రతిష్టాపన చేయాలని సనాతన ధర్మ ప్రేమికులు తలపిస్తున్నారు. ఈ గాథలో ఇంకా అనేక రహస్యాలు ఉండడం ఆసక్తి గొలిపే అంశం. అందులోని కొన్ని భాగాలు Raj News ప్రేక్షకుల కోసం.
అయోధ్య రామయ్య తరువాత సోమనాథ శివయ్య. వార్తల్లోకి ఎక్కిన గుజరాత్లోని సోమనాథుడు. వెయ్యేళ్ల తర్వాత జ్యోతిర్లింగ పునఃప్రతిష్ఠకు ఏర్పాట్లు. అయోధ్యలో బాలరాముడి నూతన విగ్రహం కొలువుతీరి ఏడాది దాటింది. ఇప్పుడు తాజాగా గుజరాత్లోని సోమనాథుడు ప్రత్యేకంగా చర్చాంశంగా మారాడు. అయితే ఇందులో వివాదమేమీ లేదు. ఎవరితోనూ స్థల పంచాయతీలు లేవు, ఎవరి పర్మిషన్లు అక్కర్లేదు. ఎందుకంటే వివాదమంతా వెయ్యేళ్ల క్రితమే జరిగిపోయింది. పది వందల ఇరవై ఐదో సంవత్సరంలో ఆఫ్ఘనిస్తాన్కు చెందిన మహమ్మద్ ఘజనీ అనే దారి దోపిడీగాడు పదిహేడు సార్లు భారత్పై దండెత్తాడని చదువుకున్నాం కదా. గజనీ దాడిలోనే సోమనాథ శివాలయం ధ్వంసమైందని చరిత్రలో లిఖితమై ఉంది. అందులో శివలింగాన్ని కూడా ధ్వంసం చేశాడు అన్నది కూడా అందరికీ తెలిసిందే. ఆ తర్వాత కథ ఏంటనేదే ఇప్పటి వరకు ఎవరికీ తెలియదు. ఒక రకంగా చెప్పాలంటే అది దేవరహస్యమే. సరిగ్గా వెయ్యేళ్ల తర్వాత ఆ రహస్యం బహిర్గతమవుతోంది. సోమనాథ శివాలయాన్ని, అందులోని శివయ్యను పది వందల ఇరవై ఐదో సంవత్సరంలో మహమ్మద్ ఘజనీ ధ్వంసం చేస్తే సరిగ్గా వెయ్యేళ్లకు అంటే రెండు వేల ఇరవై ఐదులో అందులోని అసలు రహస్యం బయటపడింది. ఘజనీ తన పదహారవ దాడిలో సోమనాథ జ్యోతిర్లింగాన్ని ధ్వంసం చేశాడు. ఆ జ్యోతిర్లింగాన్ని ధ్వంసం చేయకుండా అడ్డుకునేందుకు ప్రయత్నించిన యాభై వేల మంది సామాన్య హిందువుల్ని ఊచకోత కోశాడట. అదో అంశం. అయితే ఆ విగ్రహాన్ని ఎంతో బలవంతంగా ధ్వంసం చేసిన తరువాత కొన్ని శిథిలాలను ఘజనీ తన స్వస్థలమైన ఆఫ్ఘనిస్తాన్కు పట్టుకెళ్లి కసికొద్దీ అక్కడి జామా మసీదులోని మెట్ల కింద వేశాడని చెబుతారు. అదే సమయంలో ఆ జ్యోతిర్లింగం శిథిలాలను గుజరాత్లోని అప్పటి స్వామీజీలు, దేవాలయ అర్చకులు, సంతులు ఎంతో భక్తిపూర్వకంగా ఏరుకుని పదిలంగా పూజ చేస్తూ వస్తున్నారు. భవిష్యత్తులో దేశంలో ఎప్పుడు అనుకూలమైన వాతావరణం ఏర్పడుతుందో అప్పటిదాకా ఆ శివలింగం శిథిల భాగాలకు నిత్య పూజ జరగాలని, ఈ విషయాన్ని గోప్యంగానే ఉంచాలని ఓ కఠినమైన నిర్ణయం తీసుకున్నారట. అది అలా వెయ్యేళ్లుగా రహస్యంగానే ఉండిపోయింది. తాజాగా అది తమిళనాడుకు చెందిన అగ్నిహోత్రి బ్రాహ్మణుడైన సీతారామశాస్త్రి వద్ద బయటపడింది.
అంతేకాదు, ఆయన నుంచి అది పండిట్ రవిశంకర్ ద్వారా త్వరలో సోమనాథులో ప్రతిష్టకు నోచుకోబోతోంది. ఇప్పుడు మనం చూస్తున్న జ్యోతిర్లింగం భాగాలే ఇవి.
ये वो शिला है, इसमें आयस्कांत है, जैसे ऐसा लग रहा है कि मैग्नेट है हाथ में। एक हजार साल पहले जब सोमनाथ मंदिर को तोड़ा गया था, गजनी मोहम्मद ने अठारह बार आके वहां प्रहार किया, आखिरी बार उन्होंने तोड़ा। शिवलिंग को तोड़ने के बाद उस पत्थर को कुछ अग्निहोत्री लोग, कुछ संत लोग लेके चले आ गए, उसके टुकड़े को। वो पत्थर जो है वो वहां का शिवलिंग वो जमीन में नहीं था, वो हवा में रहता था। वो शिवलिंग के टुकड़ों को लेके वो दक्षिण भारत में आ गए, उसको शिवलिंग रूप दे दिया, उससे पूजा करते रहे। एक सौ साल पहले कांची के परमाचार्य उन्होंने कहा सौ साल तक इसको तुम बाहर नहीं लेके आना। उन्नीस सौ चौबीस में उन्होंने बताया, तब तक ये अपने घर पे पूजा करते रहे। अब फिर उनको शंकराचार्य ने ये बताया तो वो आके गुरुदेव के यहाँ पर उसको देना है।
సీతారామశాస్త్రికి తన మామగారైన పరవేంద్ర సరస్వతి ద్వారా ఆ జ్యోతిర్లింగం భాగాలు అందాయట. వందేళ్ల క్రితం పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో పరవేంద్ర సరస్వతి అప్పటి శంకరాచార్య వద్దకు తీసుకువెళ్లి ఆ విషయాన్ని రివీల్ చేశారట. అయితే అప్పటి కంచి శంకరాచార్య సోమనాథ్ టెంపుల్లో మళ్లీ ఈ భాగాలు ప్రతిష్ఠించాలంటే వందేళ్లు పడుతుందని ఆనాడే అంచనా వేయడం విశేషం. అలా పరవేంద్ర సరస్వతి ఇంట్లోనే దాదాపు మూడు తరాలుగా పూజలందుకుంటూ ఉంది. అప్పటి నుంచి ఇది సీతారామశాస్త్రి ఎక్కడా రివీల్ చేయలేదు. కానీ గత నెల రవిశంకర్ గురూజీని కలిసి లింగాన్ని ప్రతిష్ఠించే పనికి మీరే చొరవ చూపాలని కోరడంతో అది త్వరలోనే పూర్తయిపోతుందని పండిట్ రవిశంకర్ హామీ ఇచ్చారు. తన మామగారి వద్ద ఉన్న శిథిల భాగాల్లోని లింగాల్లో కనీసం రెండింటిని సోమనాథాలయంలో ప్రతిష్ఠించాలని శాస్త్రిని ఆదేశించారట. అరవై ఏళ్లు శాస్త్రి మామగారు పూజించారట. ఆ శిథిల భాగాలే ఇవి. ఇందులో విశేషం ఏంటంటే ఆ జ్యోతిర్లింగంలోని శక్తి ఇప్పటికీ తాజాగా ఉండడమే. ఆ లింగంలో ఎంత వైబ్రేషన్ ఉందో, ఎంత మ్యాగ్నెటిక్ పవర్ ఉందో ఈ దృశ్యాలే సాక్ష్యం. ఇలాంటి శివలింగం తమ కుటుంబానికి అందడం, తాము పూజలు చేయడం ధన్యులుగా భావిస్తున్నారు.
ये हमारा हाथ में जो कर्तव्य बाकी है इसका कैसे करें बोल के दोबारा कांचीपुरम जाके शंकराचार्य जी के पास विज्ञापन किया, इसका दोबारा स्थापन के लिए कुछ काम किया। उन्होंने बोला ये काम करने के लिए योग एक महात्मा है, उनके पास जाओ। वैसे बेंगलुरु में जाके सीधा खुद जाओ, किसी के पास मत भेजो, ऐसा महात्मा जी के हाथ में ये काम दे दो, वो करा दे, ऐसा बोल के मुझे भेजा है। इसलिए श्री श्री रविशंकर जी के पास मैं आया हूं। ये भी देखो, महाकुंभ का अवसर में इतना दिन मेरे को वो आज्ञा नहीं मिला, इस अवसर में आके कल इनके साथ ये गंगा जी में जा रहे हैं, ये वहां कुंभ का स्नान करके इनको भी अभिषेक वगैरह करा के फिर उसके सारा इंतजाम करके वहां प्रतिष्ठा करने के लिए गुरु जी ने हमें वचन दिया। बहुत आनंद हुआ, मेरा जन्म सफल हो गया। गुरु जी का अपने हाथ से ये स्थापित होने के लिए इंतजाम हो रहे हैं।
సోమనాథ్లోని జ్యోతిర్లింగం చాలా ప్రత్యేకమైంది. దాని ఎత్తు మూడడుగులు ఉండేదట. అంతేకాదు, ఆ లింగం మామూలు లింగాల్లాగా పానవట్టం మీద కాకుండా పానవట్టం నుంచి గాలిలో రెండడుగుల ఎత్తున ఆ రాతిలోని మ్యాగ్నెటిక్ పవర్ చేత ఎప్పుడూ భక్తులను ఆకర్షిస్తూ ఉండేదట. అందుకే సోమనాథుడి ఆలయానికి అంతటి మహిమ ఉందని చెబుతారు. వెయ్యేళ్ల క్రితం ధ్వంసమైనప్పుడు ఆ శివాలయాన్ని మన ఋషులు ఎంతో పట్టుదలతో అతి రహస్యంగా కాపాడుతూ వచ్చారని, మహమ్మదీయ పాలకులకు తెలియకుండా శతాబ్దాల పాటు ఆ రహస్యాన్ని బయటకు పొక్కకుండా చూడటం ఎంతో ఉద్విగ్నమైన అంశమని రవిశంకర్ చెబుతున్నారు. అలా తరతరాలుగా కాపాడుతూ వచ్చిన జ్యోతిర్లింగం ఇప్పుడు తన చేతుల్లోకి రావడం, తన ద్వారా కేంద్ర ప్రభుత్వానికి ఓ ప్రతిపాదన వెళ్లడం, ఆ లింగ ప్రతిష్టాపనకు తాను చొరవ తీసుకోవడం తనకెంతో ఆనందంగా ఉందంటున్నారు రవిశంకర్. గురుకృపకు ఎంతటి పవరు ఉంటుందో ఇంతకన్నా దృష్టాంతం మరోటి లేదని, హిందూ దేవుళ్ల వైశిష్ట్యమంతా సనాతన గురువుల వల్లే పదిలంగా ఉంది అంటున్నారు రవిశంకర్. పంతొమ్మిది వందల ఇరవైలో ఉన్న జయేంద్ర సరస్వతి అయోధ్య రామాలయం నిర్మాణం తర్వాతే ఈ శివలింగం ప్రతిష్టకు నోచుకుంటుందని చెప్పినట్లే జరుగుతోన్నా ఆయన ఈలోపే కాలం చేయడం ఓ విషాదం. అయితే తన మామగారు చెప్పినట్టు ఈ శాస్త్రి విజయేంద్ర సరస్వతి వద్దకు తీసుకువెళితే ఆయన పండిట్ రవిశంకర్ పేరు సూచించి ఆయన ద్వారా పని జరుగుతుంది వెళ్లమన్నారట. ఇలా వెయ్యేళ్ల కాలానికి చెందిన సోమనాథుడి లింగ భాగాలు ఇప్పుడు రవిశంకర్ చేతుల్లో పడి మళ్లీ అదే స్థానంలో పునఃప్రతిష్టకు నోచుకోబోతున్నాయి.